హే గాయ్స్, ప్రజెంట్ అయితే మేము జకాపానీలో క్యాస్పోర్విక్ మౌంటైన్స్కి వెళ్తున్నాము. ఆ, చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు ఆ వీడియోస్ వీడియో అయితే చూడండి. మ్, మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా హైలైట్గా ఉంది. పైన వచ్చేసి బ్యూటిఫుల్గా ఉన్నాయి లొకేషన్స్, మౌంటైన్స్ అండ్ లొకేషన్స్ చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ అయితే కింద ఉన్నాము. ఇక్కడ చూసారుగా టికెట్ కౌంటర్ దగ్గర ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ దాటుకుని మేము వెళ్ళాలి పైకి. Wow, maybe one and half hour one hour time పట్టుద్ది ఆ టికెట్ రావాలంటే మనకి. అండ్ మనం మార్నింగ్ వెళ్తే ఇక్కడికి ఇంతమంది జనాలు ఉండరనమాట. మార్నింగ్ టైంలో వెళ్ళాలి. లేదు లేట్ అయిందంటే చాలామంది వచ్చేస్తారు, మొత్తం క్రౌడ్ ఎక్కువ అయిపోద్ది అనమాట. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంది. వాళ్ళందరినీ మ్, మేము కూడా లాస్ట్లో ఉండేవారమే, అలా వచ్చేసాం ఏదో అలా దూరుకుంటూ దూరుకుంటూ.
వాళ్ళు వెళ్ళడానికి చూ
చూసారుగా లొకేషన్స్ ఎలా ఉన్నాయో. మా పృథ్వీ బాయ్ వీడియో ఏదైనా తీస్తే లైక్ బొంగుమూతి పెడతాడు. చూడండి ఎలా ఉన్నాయో లొకేషన్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. పోలాండ్లో ఉన్న వాళ్ళైతే రావచ్చు ఇక్కడికి. వచ్చి మంచి మంచి అందాలని చూసి మీరు కూడా మీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్స్లో పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. ఇంకా మాటల్లో చెప్పలేము, వీడియో చూస్తారుగా లాస్ట్ వరకు, మీకే తెలుస్తుంది అక్కడ ఎలా ఉంటుందో. చాలా అంటే చాలా విండో ఉంటుందంట, వెళ్ళి చూడాలి. ప్రజెంట్ అయితే దగ్గరలోకి వచ్చాం, పైకి మౌంటైన్ దగ్గరలోకి వచ్చేసాం. ఇక్కడ నుండి మళ్ళీ మేము నడుచుకొని పైకి వెళ్ళాలన్నమాట. పైకంటే ఇక్కడ వచ్చేసి స్లోవాకియా బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ దగ్గరికి వెళ్ళాలి మేము నడుచుకొని ట్రక్కింగ్ చేసుకొని వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్తే స్లోవాకియా బార్డర్ దగ్గరికి వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుందంట. వేరే పర్సన్స్ చెప్పారు, మేము కూడా వెళ్తున్నాము చూడడానికి. వేరే వాళ్ళ
పైకి వెళ్ళే ముందు మనం యాక్చువల్గా టికెట్స్ అయితే తీసుకోవాలి. కింద కింద ఇస్తారు. కింద టికెట్ తీసుకుంటే మనం కేబుల్ కార్లో పైకి వస్తాము. పైన వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ ఉండొచ్చు, one ten or one twenty minutes maximum.
maximum.
అంతకుమించి ఎక్కువ ఉంటే ఫైన్ అనేది వేస్తారు. టికెట్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ జ్లాటీ.
One fifty means Indian currency three thousand change. So అది వచ్చేసి క్యాస్పర్ విక్ క్యాస్పర్ విక్ స్టేషన్. అక్కడ ఏమైనా మనం ఎంక్వైరీ చేయొచ్చు, లైక్ ఎంక్వైరీ ఇలాంటిదైనా, లైక్ సిగ్నల్స్ చాలా ఉంటాయి అక్కడ. ఇది వచ్చేసి చూడండి, నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఇక్కడ అటు వెళ్తున్నారా? ఇది వచ్చేసి వ్యూ పాయింట్. ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అగైన్ కాస్పర్ which. మీకు చెప్పానుగా ఇందాక, లైక్ స్కీయింగ్ అక్కడి నుంచి చేస్తారు. స్కీయింగ్ అక్కడి నుంచి చేసి కిందకి వెళ్ళి, కింద నుంచి మళ్ళీ ఈ కేబుల్ కార్ మీద వస్తారు. కేబుల్ కార్ మీద వస్తారు. చూడండి, ఒంటరిగా వస్తున్నాడు స్కీయింగ్. ఏ చాలా ఏజ్డ్ తను, కానీ తను స్కీయింగ్ చేస్తున్నాడు. అది ఉంటుంది.
అన్న ఒక్క నిమిషం చేయి.
అయితే ఇక్కడ స్కీయింగ్ చేస్తున్నారు, అక్కడ దగ్గరలో ఉన్నాం. చూడండి బ్యాక్ సైడ్ స్కీయింగ్. చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, అస్సలు పడడం అంటే ఉండదు. వావ్, ఏం చేస్తున్నారు?
ఇప్పుడు బాగున్నా.
Hey bro,
చేతులు అనవసరం భూమి మీద ఈడ్చా.
hey bro, Gopal bro, hi.
నా మాట Hi bro.
Hi.
Hi cool baby. Yo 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 yo.
Baby, where is baby?
అదిగో baby.
Where is baby? Is baby
Yeah, there are beautiful babies here.
beautiful babies here.
Telugu Telugu.
Okay అమ్మ, ఇంగ్లీష్ మాట్లాడకూడదు.
More than
నా ఫోన్ ఏదిరా?
hey ఎలా గుంట. గాయ్స్, ఇక్కడ వచ్చేసి స్కీయింగ్ చేస్తున్నారు చూడండి. అంటే ఇక్కడ నుంచి కిందకి వెళ్తారు చూడండి. చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదంటే పల్టీలు కొట్టుకుంటూ కింద పోస్తారు అలాగా. ఆ తర్వాత ఏం చేస్తారంటే తిన్నగా హెలికాప్టర్ వస్తుంది. అలా మాట్లాడకూడదు, తప్పు తప్పు తప్పుడు మాటలు ఎక్కువ మాట్లాడుతున్నాయి ఈ మధ్య. చూడండి చాలా మంది అయితే చూడడానికి వచ్చారు. యాక్చువల్గా ఫోన్స్ ఛార్జింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు వరకు ఛార్జింగ్ పెట్టి తీసుకొని మళ్ళీ ఛార్జింగ్ పెట్టి పవర్ బ్యాంక్ ద్వారా వచ్చాం. వావ్, ఏం స్కిడ్ అది చూడు, ఏం స్కిడ్ అది. ఇలా నేర్చుకోవాలి, చాలా అంటే చాలా బాగుంటుంది నేర్చుకుంటే స్కీయింగ్.
చూడండి లొకేషన్ ఎలా ఉందో గాయ్స్. మౌంటైన్స్ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడికి రావచ్చు జాకాపానీలో. ఇది కూడా one of the mountain mountain Kasprowicz Kasprowicz. అబ్బా వాహనం కొట్టేస్తుంది విండ్. ఇంకా మనం ఆ పైకి వెళ్తే ఆ స్లోవాకియా బార్డర్ వస్తుంది. కొండల మధ్యలో నుంచి బార్డర్ ఉంటుంది అనమాట. అంటే లైక్ అక్కడ బార్డర్ ఉంటుంది, స్లోవాకియా బార్డర్. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తా ఎలా ఉందో ఏంటో. చాలా అంటే చాలా హైట్లో ఉన్నాం మేము. సుమారుగా ఎంత హైట్లో ఉన్నామంటే, ఏ ఎంత హైట్లో ఉన్నాం మనం అక్కడ చూసారుగా,
పంతొమ్మిది వందల ముప్పై మీటర్లు.
నైన్టీన్ థర్టీ మీటర్స్ అక్కడ రాసి ఉంది అక్కడ. చూడండి ఎలా ఉందో మొత్తం లొకేషన్స్. మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి చాలా అంటే చాలా బాగుంది. Friendly friends, enjoy moment. Akhil bro. Okay right, come come come.
చచ్చారు పొట్టి.
జారిపోతుంది ఇక్కడ,
గులగులగులగులగుల ఉంటుంది, గులగులగులగుల ఉంటుంది.
చాలా స్లోగా స్నో షూస్ ఉండాలి. ఏ గాయ్స్ చూడండి, చాలా ఎత్తైన మౌంటైన్కి వచ్చాము మేము. అబ్బబ్బా, ఇక్కడైతే చాలా కష్టంగా ఉంది. మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎలా వెళ్తున్నారు. ఇక్కడ వెళ్ళడం అంటే చావు బతుకుల్లో పోరాటం చేసినట్టే. చూడండి చూడండి, నువ్వు జారిపోతానే షూ షూస్. ఏ రా, ఇది వచ్చేసి స్లోవాకియా బోర్డర్, స్లోవాకియా బోర్డర్. ఇది స్లోవాకియా బోర్డరు. ప్రజెంట్ అయితే మేము పైకి వెళ్తున్నాము. బాగుంది పైన, అందుకే వెళ్తున్నాము. షూ అయితే జారిపోతున్నాయి. ఒకవేళ నా వాయిస్ వినపడకపోతే ఏం చేయలేదు. ఇది ఎంత విండ్ జారుతుంది చూడండి ఇక్కడ. షూ జారు ఎంత కింద పై చాలా హైట్లో ఉన్నాం మేము. ఎంత హైట్లో ఉన్నామంటే ఇక్కడ ఉంటుంది, అగో ఆ రాయి మీద రాసి ఉంటుంది ఎంత హైట్లో ఉన్నామా, ఎంత హైట్లో ఉన్నాం భయ్యా.
లేదు, అటు సైడ్ ఉంటుంది ఏమో ఈ రాయట్లేదు అయితే రాయట్లేదు. సారీ, రెండు వేల రెండు వందల ముప్పై రెండు అంతే. చూడండి విండ్ ఎంత వస్తుంది, గాలి చూస్తున్నారా మీరు? చాలా అంటే చాలా గాలి వస్తుంది. కొట్టేస్తుంది. మేమైతే చూడండి, నాకంటే వాళ్ళందరూ కలిసి వచ్చారు. ఇంకా ఇప్పుడు వస్తున్నారు. మళ్ళీ మేము తాత్రా మౌంటైన్స్కి వెళ్ళాలి. అదిగో ఆ చివరి వచ్చేసి ఇవన్నీ మంచి కొండలు, మౌంటైన్స్. ట్రెక్కింగ్ చేసిన వాళ్ళు వెళ్తారు అటు సైడ్ అయితే. ట్రెక్కింగ్ చేసిన వాళ్ళు అయితే అటు సైడ్ వెళ్తారు. అయితే చాలా మంది ఉన్నారు చూడండి, చాలా మంది ఇక్కడితో ఆగిపోతున్నారు. మేమైతే ఇంకా పైకి వెళ్ళాలి.
వదిలేసుకున్నారు ఇవాళ.
ఇక్కడికి వచ్చినప్పుడైతే ఇక్కడైతే మైనస్ థర్టీ అబవ్ ఉంది. ఇక్కడైతే గ్రౌండ్స్ అయితే కనిపించడం లేదు చూడండి. కయ్యలు చాలా గడ్డ కట్టినట్టు అయిపోయాయి. ఫోన్ తగులుతుంది తల మీద.
చేతులు తెగేసి
చాలా అంటే చాలా విపరీతంగా ఉంది చలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఫుల్ సేఫ్ ఉంటారండి, లేదంటే ఇక్కడే సావు. ఎలా ఉందండి చాలా అంటే చాలా కష్టం.
ఒకసారి
ఈ పైన అయితే చాలా విండ్ వస్తుంది, మొహాన కొట్టేస్తుంది. చూస్తున్నారు కదా మీరే, విండు ఎంత విండ్ వస్తుంది. ఫోన్ కూడా పడిపోవడానికి అబ్బా కళ్ళతో కానీ అంత విండ్ వస్తుంది.
లోపల
అయ్యి బాబు, ఏంది విండు? హలో గాయ్స్, మేమైతే ఇప్పుడు ఎక్కడున్నాం ప్రకాష్?
క్యాస్ట్రో బ్రేక్.
క్యాస్ప్రోవిక్ లో ఉన్నాము. చూడండి ఎలా ఉందో ఇక్కడ చూడండి, గాళ్ళు విండ్, గాళ్ళు గుట్టలు.
రాళ్ళు గుట్టలు పుట్టలు జారిపోతున్నామండి.
ఒర్రి ఫోన్ పడిపోద్ది.
హలో గాయ్, హలో గాయ్.
గాలి చాలా గాలి వేస్తుంది గాయ్స్. ఇది లొకేషన్ వచ్చి జాగబనిలో ఉంది.
ఇదిగో
ఇదిగో స్నో, ఇదిగో కొండలు.
కొండలు కాదు బ్రో, బండలు.
కొండ తీసి బండ మీద.
తీయబే.
ఓకే
తీసే కొత్త వాళ్ళు తీసే ఏ ఛార్జింగ్ పైన.
ప్రకాష్, జాగపా నుంచి ఎంత దూరం ఇది?
జాగపాలెం నుంచి just twenty minutes అన్న
Just twenty minutes and fifteen kilometers.
Approximately.
యో, చాలా విండ్ వస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మైనస్ థర్టీ ఉంది. గ్లౌజులు అయితే చాలా మంచివి తెచ్చుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు.
తీసా తీసా.
ప్రకాష్, ఇది ఆఫ్ చేయి. వీడియో ఆఫ్ అయిపోయింది. గాయ్స్, మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాం. అయిపోయింది. ఇప్పుడు వరకు వీడియో ఆఫ్ చేయకుండా వీడియో తీసాను నేను. మైనస్ థర్టీ ఏమో ఉంది ఇక్కడ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే ఫుల్ గ్లౌజెస్ మొత్తం. చాలా అంటే చాలా విండే ఉంది. అయిపోయి ఇక్కడ కొంచెం పర్వాలేదు.
ఎగిరాను చూడు.
ఒక్కొక్కటి చెవులు ఎర్ర గంది తెంగింది.
పట్టుకో ప్రకాష్ ఒకసారి.
నా ముడ్డి మొత్తం
ఓకే.
ఆన్లో ఉంది, ఆఫ్ చేయి.
తెల్లగా ముడ్డి మొత్తం తెల్లగా తెల్లగా అవుతున్నా.
ఓకే ఓకే.
నల్ల ముడ్డి, తెల్ల ముడ్డి.
గాయ్స్, ప్రజెంట్ అయితే కిందకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలా, అమ్ము బాబు, చచ్చిపోతున్నాం, జారిపోతుంది కూడానా.